గురు విష్ణు, గురు మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. గురువుని దేవుడితో సమానంగా మన పురాణాలు వర్ణించాయి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లి తండ్రి తర్వాత గురువుకే మెయిన్ స్థానం ఇచ్చారు. దేవుడికి నాలుగో స్థానం ఇచ్చారు, గురువుకి మూడో స్థానం ఇచ్చారు. మరి అలాంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న వ్యక్తి గురువు. మీలో ఉన్నటువంటి అంధకారాన్ని తీసివేసి మీకు విజ్ఞానాన్ని నేర్పి మీకు భవిష్యత్తుని అందించేవాడు. మీరు తెలుగు నేర్చుకుంటున్నారు, అమ్మ భాష. మన మన చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడాలన్నా, మన అభిప్రాయాలు చక్కగా చెప్పాలన్నా అమ్మ భాష తెలుగు కావాలి. మరి దేశంలో ఎక్కడన్నా తిరిగి రావాలన్నా నలుగురు, మరి ఉత్తరాదిన హిందీ భాష ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, జాతీయ భాష. మరి ఉత్తరాది పోయి రావాలన్నా అనేక మందితో మనం కలివిడి చేయాలంటే హిందీ నేర్చుకోవాలి, జాతీయ భాష. అలానే ప్రపంచం అంతా ఎక్కడికి వెళ్ళి రావాలన్నా అనేక శాస్త్ర విజ్ఞానాలు చదువుకోవాలన్నా ఇంగ్లీషు భాష రావాలి. మరి ఆ, శాస్త్రాలకే రాజు గణిత శాస్త్రం. మరి ఆ శాస్త్రం ద్వారా మన యొక్క అన్ని కొలతలు వ్యాపారంలో కానీ జీవితంలో కానీ లెక్క లెక్క కొలత లేకుండా ఏది ఉండదు. భూగ్ర ఏది భూమి లోపట నుంచి అంతరిక్షం దాకా కొలత కొలవాలంటే గణిత శాస్త్రం చదువుకొని ఉండాలి. మరి సృష్టి రహస్యాలు తెలియాలంటే, పదార్థం యొక్క మరి ద్రవ్యరాశి తెలియాలంటే, కాంతి వేగం తెలియాలంటే, పదార్థంలో ఉన్నటువంటి మూలకాలు తెలియాలంటే సైన్స్ చదువుకోవాలి. అలానే జీవశాస్త్రం, మానవుడి యొక్క శరీర నిర్మాణం ఎలా ఉంటది, జంతువుల యొక్క శరీర నిర్మాణం ఎలా ఉంటది, వృక్ష నిర్మాణం ఎలా ఉంటది, ఏ పండు వల్ల మనకు ఉపయోగాలు, ఏ విటమిన్స్ ఉంటాయి, దేంటో ఏ మినరల్స్ ఉంటాయో తెలుసుకోవాలంటే సైన్స్ కావాలి. విజ్ఞాన శాస్త్రం మూఢనమ్మకాల నుంచి మనల్ని బయటపడేసిన శాస్త్రం, మనల్ని అనేక అంటురోగాల నుంచి బయటపడేసిన శాస్త్రం సైన్స్. ఆ సైన్స్ మనం చదువుకునే నేర్చుకోవాలి. తర్వాత సోషల్ సైన్స్, సోషల్ మరి పూర్వకాలంలో ఏ విధంగా పరిపాలన ఉండేది, మన ఆది మానవుల కాడి నుంచి నేటి ఆధునిక మానవం దాకా చరిత్రలో ఏమేమి మార్పులు జరిగాయి, ఏ విధంగా రాజ్యాలు కోల్పోయారు, ఏ విధంగా ఈ ప్రభుత్వం వద్దు ఈ ప్రభుత్వం కావాలని ప్రజలు ఎలా ఎన్నుకున్నారు పూర్వకాలం నుంచి, అలా ప్రభుత్వ నిర్మాణం ఎలా ఉండాలో చరిత్ర ద్వారా నేర్చుకున్నాం. అలానే వినాలరా, మంచి పౌరుడు కావాలంటే ఏ ఏ లక్షణాలు కలిగి ఉండాలి, పౌరుడి యొక్క విధులేంటి, పౌరుడి యొక్క హక్కులేంటో తెలుసుకోవాలంటే సోషల్ సైన్స్ చదువుకోవాలి. ఇలా ఆరు సబ్జెక్టులు మీరు చదువుకుంటున్నారు. షడ్ రుచులు, ఆరు రుచులు. జీవితంలో ఏ విధంగా ఆరు రుచులు ఉంటాయో, ఉగాది పచ్చడి రోజు ఉగాది రోజు ఆరు రుచులు తింటామో, మన జీవితంలో ఆరు శాస్త్రాలు మనకి ఆరు రకాలైన విజ్ఞానాన్ని మరి అందించే శాస్త్రాలు. ఇవన్నీ మనకు బోధించి మనల్ని మంచి వైపు.